నేను doctor Anuradha, senior consultant in obstetrics and gynaecology at Paramitha Women and Children Hospital. ఇవాళ నేను మీకు డెలివరీ డేట్స్ అనేది చాలామంది అడుగుతుంటారు, ఎప్పుడు అవుతుంది నా డెలివరీ అనేది. సో అది అందరికీ చాలా కన్ఫ్యూజన్ కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు ఎప్పుడైతే మీ లాస్ట్ పీరియడ్ వచ్చిందో, అంటే ఏ రోజైతే మీకు ఫస్ట్ ఆ పీరియడ్ వచ్చిన రోజు దాన్ని కౌంట్ చేసుకుంటాం. Like for example first of May two thousand twenty four మీకు లాస్ట్ పీరియడ్ వచ్చిండుంటే that is the day from when we start counting. అక్కడి నుంచి కౌంట్ చేస్తూ తొమ్మిది నెలలు యాడ్ చేసుకొని ప్లస్ సెవెన్ డేస్ కూడా యాడ్ చేస్తాం. ఈ టోటల్ చేస్తే మనకి నలభై వారాలు అనేది వస్తుంది అన్నట్టు. ఆ నలభై వారాలలో ముప్పై ఏడో వారం దాటితే టర్మ్ pregnancy అంటాం. అంటే బిడ్డ అనేది లోపల ఉన్న బేబీ మెచ్యూర్గా ఉంటుంది. థర్టీ సెవెన్ వీక్స్, ముప్పై ఏడు వారాల కంటే తక్కువగా అయితే మెచ్యూరిటీ తక్కువగా ఉంటుంది అన్నట్టు. సో ఇది మళ్ళీ ప్రతిసారి ప్రతి విజిట్లో డెలివరీ డేట్ అనేది మారదు. ఎవరికైతే పీరియడ్స్ కరెక్ట్ టైంకి రాదు, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి పీసీఓస్ ఉండి ఉంటుంది ఆర్ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయి, వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే కరెక్ట్ టైంకి రాని వాళ్ళకి అప్పుడు స్కాన్ ప్రకారంగా డేట్స్ అనేది ఫాలో చేస్తాం. యూజువలీ బెస్ట్ స్కాన్ అనేది తొమ్మిదో వారంనే చేస్తాం. తొమ్మిది నుంచి పదో వారం టైంలో చేసినప్పుడు అందులో మనకి ఒక డెలివరీ డేట్ అనేది క్యాలిక్యులేట్ చేస్తాం. ఆ డేట్ని మనం ఫాలో చేసుకుంటాం అన్నట్టు. సో that date, ఆ పర్టికులర్ డేట్ ఏదైతే ఉంటుందో అది నలభై వారాల కోసం అనేది క్యాలిక్యులేషన్ ఉంటుంది. సో ఆ నలభై వారాల లోపల అంటే థర్టీ సెవెన్ దాటితే టర్మ్, థర్టీ సెవెన్ కంటే ముందైతే ప్రీ టర్మ్ అన్నట్టు. సో అది మేము క్యాల్కులేట్ చేసే డేట్స్ అనేది. ఎవ్రీ స్కాన్ తోటి డేట్ మారటం అనేది ఎప్పుడైతే బేబీ పెరుగుదలలో ఏమైనా మార్పులు ఉంటే, సరిగ్గా పెరగటం లేదు ఆర్ నీరు తక్కువ ఉంది, నీరు ఎక్కువగా ఉంది, ఇంకా వేరేమైనా ఇష్యూస్ ఉంటే అప్పుడు డెలివరీ ముందు చేయాలా వెనకాల చేయాలా ఏంటిది అనేది అప్పుడు చెప్తూ ఉంటాం. బట్ అదర్వైజ్ ఎప్పుడైనా సరే ఆ లాస్ట్ పీరియడ్ నుంచి క్యాల్కులేట్ చేస్తాం అన్నట్టు. సో ఇప్పుడు ఏదైతే మనం అనుకున్నామో సపోజ్ ఫస్ట్ ఆఫ్ మేకి వచ్చింది, సో తన డెలివరీ డేట్ ఏమవుతుంది, it will become eighth of February two thousand twenty five అన్నట్టు. అంటే తొమ్మిది నెలలు plus seven days. So that is how we calculate delivery date.